కొండవీటి దత్తాత్రేయ శర్మ మాట్లాడుతూ రామరాజ్యం పేరుతో రావణ రాజ్యం తెచ్చేందుకు ప్రయత్నిస్తే సహించం. తల్లిపాలు తాగి రొమ్ములు గుద్దే విధంగా ఎవ్వరూ ప్రవర్తించవద్దు. హిందువులపై హిందువులే దాడులు చేస్తే విశ్వ హిందూ పరిషత్ చూస్తూ ఊరుకోదు. విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక విభాగం తీవ్ర హెచ్చరిక. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించిన కొత్తగూడెం విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక విభాగ్. ఈ సందర్భంగా దత్తాత్రేయ శర్మ మాట్లాడుతూ చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు రంగరాజన్పై రామరాజ్యం అనే పేరు చెప్పి రావణ రాజ్యాన్ని తీసుకువద్దామని చూస్తున్నటువంటి వారి పట్ల విశ్వ హిందూ పరిషత్ తరపున తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందూ ధర్మంలో తల్లిపాలు తాగి తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే విధంగా ఎవరూ ప్రవర్తించవద్దని, మన హిందువుల మీద మనమే దాడి చేసుకోవడం ఎంతో పాపమని, అలాంటి వాటిని విశ్వ హిందూ పరిషత్ చూస్తూ ఊరుకోదని, చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. అందరికీ కూడా విజ్ఞప్తి, విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక పురోహిత విభాగ్ వారి ఆధ్వర్యంలో గత రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి శ్రీ చిలుకూరు బాలాజీ టెంపుల్ అర్చకులైనటువంటి రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం. రామరాజ్యం అనేటటువంటి పేరు చెప్పి రావణ రాజ్యాన్ని తీసుకొద్దామని చూసేటటువంటి వారందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరపున తెలియజేసేదేమనగా, మన ధర్మంలో ఉండి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే విధంగా ఎవరూ కూడా ప్రవర్తించద్దని, మన హిందువుల మీద మనమే దాడి చేసుకుంటే ఎంతో పాపము, అంతేకాకుండా విశ్వ హిందూ పరిషత్ చూస్తూ సహించదని, అటువంటి వారి మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని, అలాగే ప్రభుత్వం వారు కూడా ఈ విషయంలో ఎలాంటి విషయంలో కలగజేసుకుని ఎవరైతే దాడి చేశారో అర్చకుల మీద, రంగరాజన్ గారి మీద దాడి చేసిన వారు ఉన్నారో వారికి కఠినమైనటువంటి శిక్ష పడేలా ప్రభుత్వం వారు కూడా చొరవ తీసుకోవాలని కోరుతూ ఉన్నాం. ఇప్పుడు లక్ష్మయ్య గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్. మన హిందూ ధర్మాన్ని అణువణువున కాపాడే పెద్దలు ఎవరే అంటే అర్చక పురోహిత విభాగం. అలాంటి వారిని, హిందూ ధర్మాన్ని కాపాడే వారిపై దాడులు చేస్తే విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడూ కూడా క్షమించదు. పరిషత్ పరక పరంగానే కాకుండా చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో మేము పై అధికారులకు తెలియజేస్తాము. ఆ విధంగా గవర్నమెంట్ వారు కూడా స్పందించకపోతే ఇంకా ఉధృతంగా ఆందోళనకరమైన చర్యలు చేస్తామని విశ్వ హిందూ పరిషత్ జిల్లా తరపున మేము మనవి చేస్తున్నాము. జై శ్రీరామ్.
ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి గంగాధరి సీత గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్. ముందుగా మన విశ్వ హిందూ పరిషత్ అనేది పెద్ద ఆయాము. దాని నుంచే కాకుండా మన హిందూ ధర్మాన్ని కూడా కాపాడే శక్తి కూడా మనకున్నా కానీ ఎందుకు ఇలా బలపడిపోతున్నారో, ఎందుకు ఇలా ఈ దాడులకు కానీ ఈ ఘర్షణలకు కానీ ఎందుకు ఇలా బలి అయిపోతున్నారో అర్థం కావట్లేదు. అదేవిధంగా మన పరంగా కూడా బలంగా ఉండాలని పై ప్రాంతమే కాకుండా స్టేట్ నుంచి కాకుండా గవర్నమెంటే కాకుండా మొత్తం మీదను డిమాండ్ చేస్తూ చెప్తూ ఏముందని అంటే, ఇక నుంచి ఇలాంటి దారుణాలు కానీ ఇలాంటి దా అత్యాచారాలు కానీ మహిళల పట్ల కానీ మతపరాల పట్ల కానీ కుల సంఘాల కానీ ఏ విధమైన.